దేశం మొత్తం సంచలనం సృష్టించిన అత్యంత దారుణమైన ఘటన ఏది అంటే కలకత్తా ఆర్జీకర్ ఆసుపత్రిలో జరిగిన ట్రైనీ డాక్టర్ మీద అత్యాచారం, హత్య. ఇది గత రెండు మూడు వారాలుగా మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ప్రజల్లో అందరిలో కూడా మార్పు వచ్చింది. చివరికి కరడగట్టిన మనస్తత్వం ఉన్న వాదుల్లో కూడా కొంత మార్పు అయితే వచ్చింది. కానీ అంతకు మించినటువంటి ఒక ఉగ్ర మనస్తత్వం ఉన్నటువంటి మమతా బేగం మనస్తత్వంలో మాత్రం ఎటువంటి మార్పు రాలేదు. ఇది ఈ దేశం చేసుకున్న దౌర్భాగ్యం. సెక్యులర్ అనే పదంతో భారతదేశాన్ని చిన్న భిన్నం చేయడమే కాక చివరికి ఒక ఆడపిల్లకి జరిగినటువంటి అన్యాయానికి న్యాయం చేయలేక, చేయకూడదని నిర్ణయించుకొని చివరికి చేతులెత్తేసి చేతులు దులుపుకొని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని న్యాయం చేయండి అని అడుక్కుంటున్నటువంటి దౌర్భాగ్యరాలు, అత్యంత చండాలం దరిద్రమైనటువంటి మహిళ ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఉన్నారు అంటే అది మమతా బేగమే. అందులో ఎటువంటి నిస్సందేహము లేదు. అంత దౌర్భాగ్యరాలు. చివరికి దీన్ని ఏం చేశారంటే కేవలం అరగంటలో మూడు కాల్స్ బాధితురాలు తల్లిదండ్రులకి ఫోన్ చేసి మూడు కాల్స్ చేసి ఆత్మహత్యగా చిత్రీకరించడానికి చేసినటువంటి ప్రయత్నం తెలిస్తే మనం ఎక్కడున్నాం, ఏ పరిస్థితుల్లో ఉన్నాం, మన ఆడపిల్లలు ఎంత భద్రంగా ఉన్నారు అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ఇది నేను ఏ మతానికి అంటగట్టట్లేదు, కులానికి అంటగట్టట్లేదు, ఏ ప్రాంతానికి అంటగట్టట్లేదు. ఇది దేశం యొక్క సమస్య. కానీ జరుగుతున్న విషయాల గురించి మీకు చెబుతున్నాను. మమతా బేగం లాంటి, మమతా బేగమే, బెనర్జీ కాదు, మమతా బేగమే అంటాను నేను. కేవలం ఒక హిందూ అమ్మాయి అని ఈ కేసుని తప్పుదోవ పట్టినా చూస్తూ ఉండిపోయినటువంటి ముఖ్యమంత్రి మమతా బేగం. అంతేకాదు, ఆర్జీకర్ ఆసుపత్రిలో ఇలాంటివి కామన్, మనకి కొత్త కాబట్టి మనం ఏదో పెద్దగా ఇది జరిగిపోయింది, అన్యాయం జరిగిపోయింది అనుకుంటున్నాం. కానీ ఇలాంటి ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో ఇలాంటి ఆడపిల్లలు చాలామంది అన్యాయం అయిపోయారు ఈ ఆర్జీకర్ ఆసుపత్రిలో. ఈ ఆర్జీకర్ ఆసుపత్రిలో ఏం జరిగింది ఆ రోజు అంటే, తొమ్మిదవ తారీఖు ఆగస్టు తొమ్మిదిన ఆసుపత్రి అసిస్టెంట్ సూపరింటెండెంట్ అని చెప్పుకున్న ఒక మహిళ అరగంట వ్యవధిలోనే హతురాలి తల్లిదండ్రులకు మూడుసార్లు ఫోన్ చేసిందట. మొదట ఉదయం పది గంటల యాభై మూడు నిమిషాల సమయంలో ఆర్జికల్ ఆసుపత్రి నుండి ఫోన్ చేస్తున్నాము, మీరు తొందరగా ఇక్కడికి రాగలరా అంటూ అమ్మాయి యొక్క తల్లిదండ్రులకు చెప్పింది. ఈ మొదటి ఫోన్ కాల్లో డెబ్బై ఒక్క సెకండ్ల పాటు సాగింది ఈ సంభాషణ. తర్వాత తమ కుమార్తెకి ఏమైందని ఆమె తండ్రి ప్రశ్నించినా కూడా మీరు ఆసుపత్రికి వస్తే డాక్టర్లే చెబుతారని చెప్పి పెట్టేసింది. ఆ తర్వాత ఐదు నిమిషాలకే మరొక ఫోన్ చేసింది. మీ కుమార్తె పరిస్థితి విషమంగా ఉంది, సాధ్యమైనంత తొందరగా రండి అని ఫోన్ పెట్టేసింది.
తర్వాత మూడో సమాచారం అడిగినప్పటికీ జవాబు లేదు. మళ్ళీ మరికొద్దిసేపటికి మూడో ఫోన్ చేసింది. మీకు విషాద వార్తను వినిపించాల్సి వస్తుంది, దయచేసి వినండి. కొద్దిసేపటి నుంచి మీకు చెబుతూనే ఉన్నాము, మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చనిపోయి ఉండవచ్చు, పోలీసులు ఇక్కడే ఉన్నారు, మిమ్మల్ని ఇక్కడికి తొందరగా రమ్మని కోరుతున్నాం అని అసిస్టెంట్ సూపరింటెండెంట్గా చెప్పుకున్న వ్యక్తి తెలిపింది. మూడోసారి సంభాషణ ఇరవై ఎనిమిది సెకండ్లు సాగింది. ఇలాంటి దౌర్జన్యం, దౌర్భాగ్యం, దరిద్రం ఎక్కడైనా ఉంటుందా? కేవలం అరగంటలోనే మూడు కాల్స్ చేశాం. అంటే మొదటి కాల్ చేశాం, మీరు స్పందించలేదు, మీరు రాలేదు. మళ్ళీ రెండోసారి కూడా మీకు ఫోన్ చేశాం, అయినా మీరు రాలేదు. మళ్ళీ మూడోసారి మీకు ఫోన్ చేశాం, అయినా కూడా మీరు స్పందించలేదు. ఈలోగా జరగాల్సిన నష్టం జరిగిపోయింది, అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. మీరు మీకు ఫోన్ చేసినప్పుడే కనుక మీరు హాస్పిటల్కి వస్తే అమ్మాయిని బ్రతికించే అవకాశాలు ఉండేవి. అమ్మాయికి ఏ సమస్యలు ఉన్నాయో మాకు తెలియదు, కాబట్టి అమ్మాయిని ఎంత వారించినా కూడా చనిపోవడానికి సిద్ధపడింది, చనిపోయింది అని ఇలా కట్టుకథ ఒకటి అల్లేసి న్యూస్కి చెప్పేసి బయట ప్రపంచాన్ని మభ్యపెట్టేసి నిజాలు దాచేసి అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో ఎటువంటి అన్యాయాలైనా కొనసాగించవచ్చు, వాళ్ళ అవయ మార్పిడి మాఫియా కొనసాగుతుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి ఇవే ఇవేవైతే ఉన్నాయో మెడికల్కి సంబంధించినటువంటి ఆ మెటీరియల్ వాటిని కూడా రీసైక్లింగ్ చేసి మళ్ళీ సెకండ్ బిజినెస్ చేసుకోవచ్చు అనేది సంజయ్ ఘోష్ గాడి అభిప్రాయం, ఆలోచన. ఆడవడాడు ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ అనే పదానికి కలంకం తెచ్చినటువంటి వెధవీడు. ఇంత చేస్తున్నటువంటి మమతా బేగం చేసినటువంటి పనులు ఎలా ఉన్నాయంటే చివరికి ఆమె తల్లిదండ్రులకు కూడా ఆమెపై నమ్మకం పోయింది. ఒక ముఖ్యమంత్రి అయ్యుండి, ఒక హోమ్ మినిస్టర్ అయ్యుండి, ఒక హెల్త్ మినిస్టర్ అయ్యుండి న్యాయం చేయాల్సినటువంటి మంత్రి మంత్రివర్గాలు ఈ మూడు ఈ శాఖలను మీ చేతిలో పెట్టుకొని ఇష్టం వచ్చినట్లు రాష్ట్రాన్ని నీకు అనుగుణంగా మార్చేసుకున్నావు. చివరికి వాళ్ళ అమ్మగారు ఏమంటున్నారు, అమ్మాయి గారి అమ్మాయి చనిపోయింది కదా, ఆమె అమ్మగారు కూడా మమతా బేగం ఇవన్నీ కావాలనే చేస్తుందని కూడా చెప్తుంది. ఈ నిరసనలకు వ్యతిరేకంగా బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వ్యాఖ్యలను ఆమె ఖండించారు. మమతా బేగం చేసిన వ్యాఖ్యలు నాకు నచ్చలేదు. నా కూతురిపై జరిగిన అఘాత్యానికి వ్యతిరేకంగా వాళ్ళంతా న్యాయం కోసం పోరాడుతుంటే ఈమె చేస్తున్నటువంటి వాళ్ళపైన ఈమె దౌర్జన్యం కరెక్ట్ కాదు. నిందితులకు శిక్ష పడే వరకు విద్యార్థులు విశ్రమించరు. ఈ విషయంలో ప్రపంచం మొత్తం నా కూతురికి అండగా నిలుస్తుంది. కన్న బిడ్డను కోల్పోయిన బాధలో ఉన్న మమ్మల్ని మమత చేసిన వ్యాఖ్యలు మరింత బాధించాయి. ఆమెకు పిల్లలు లేరు, అందుకే వారిని కోల్పోతే ఆ బాధ ఎలా ఉంటుందో తెలియదని పేర్కొన్నారు. తృణమూల్ కాంగ్రెస్ ఛాత్ర పరిషత్ ఆవిర్భావ దినోత్సవం రోజు మొన్న బుధవారం రోజు సీఎం మమతా బేగం ప్రసంగిస్తూ అత్యాచార నిందితులకు మరణశిక్ష విధించేలా కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు శనివారం నుంచి రాష్ట్ర స్థాయిలో తృణమూల్ పార్టీ ఉద్యమం చేపడుతుందని ప్రకటించింది. అన్యాయము అక్రమాల గురించి నువ్వెందుకు మాట్లాడాలి మమతా బేగం? నీ చేతిలో ఉన్నప్పుడు నువ్వేం చేసావు? సరే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేతిలోకి వెళ్ళింది, సిబిఐ చేతిలోకి వెళ్ళింది, సిబిఐ న్యాయం చేయాలి, మంచిదే. నీ చేతిలో ఉన్నప్పుడు నువ్వేం చేసావు? మరి ఆ పద్నాలుగో తారీఖు రోజు ఎందుకు రౌడీలు పంపించావు? దాని గురించి నువ్వెందుకు మాట్లాడవు? ఏడు వేల మంది రౌడీలు దింపేసి మొత్తం అక్కడ ఉన్నటువంటి సాక్షులన్నీ మాయం చేసావు కదా, దీనిపై నువ్వు స్పందించ ఎందుకు? నువ్వు కేంద్రం మీద ఒత్తిడి తేడానికి లేఖలు రాస్తావా?
ధర్నాలు చేస్తావా? మరి నువ్వు ఈరోజు అదే గురువారం ఒక పోస్ట్ చేసింది మమతా బేగం. బుధవారం ఏమొచ్చేసి ఒక వీడియోలో చెప్పింది, మేము వచ్చేసి మేము న్యాయం జరిగే వరకు నిరసనలు చేస్తామని. మరి అదే ఈరోజు గురువారం రోజు పోస్ట్ చేసింది మొన్న. ఆందోళనలో పాల్గొన్న విద్యార్థులపై ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే విద్యార్థుల భవిష్యత్తు నాశనం అవుతుంది. విదేశాలకు వెళ్లి చదువుకోవడానికి పాస్పోర్టు, వీసా కూడా లభించదని వ్యాఖ్యానించింది. బెంగాల్లో అశాంతి చెలరేగితే అస్సాం, ఈశాన్యం, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, ఒడిశా, ఢిల్లీ పరిస్థితి కూడా ఎలా ఉంటుందో చెప్పలేను, దానిపైన ప్రతికూల ప్రభావం ఉంటుందని భయపెడుతుంది. మరి ఇప్పుడు ఈ కేసులో అత్యాచారం జరిగిన తర్వాత ఆర్జీకర్ ఆసుపత్రి వర్గాలు బాధితురాలి తల్లిదండ్రులను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నాలు చేసినట్లుగా మూడు ఆడియో కాల్స్ తాజాగా బహిర్గతమయ్యాయి కదా మొన్న. ఉద్దేశపూర్వకంగానే మృతురాలి తల్లిదండ్రులకు తప్పుడు సమాచారం ఇచ్చారనే వాదనలు వ్యక్తమవుతున్నాయి కదా. దీనిపైన ఎందుకు స్పందించలేదు నువ్వు? ఎందుకు స్పందించలేదంటే ఆర్జీకర్ ఆసుపత్రి నీ చేతిలో ఉంది, అక్కడి నుంచి నీకు ఫండ్స్ వస్తాయి, అక్కడి నుంచి నీకు డబ్బులు వస్తాయి, అక్కడే నీ నాయకులు బతుకుతున్నారు. ఆర్జీకర్ ఆసుపత్రి మొత్తం టీఎంసీ అధీనంలోనే ఉంది, ఒక ప్రైవేట్ ఆసుపత్రి చేసావు దాన్ని. దేశంలో అశాంతి చెలరేగుతుందని ఎంత నిర్భయంగా చెప్పగలుగుతుంది ఈ మమతా బేగం అంటే ఇంక మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో అర్థం చేసుకోండి. పశ్చిమ బెంగాల్లో అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నేను ఎందుకు చెప్తాను, ఇది మతానికి నేనేం అంటగట్టడం లేదు, కానీ హిందువులకి నరకం చూపిస్తున్నారు అక్కడ. కేవలం ఈ అమ్మాయి కూడా హిందువు అని చెప్పేసి ఈ కేసు పెద్దగా పట్టించుకోలేదు. అయితే డాక్టర్ల చేతికి రావడము, దేశం మొత్తం సంచలనం అవ్వడం, ఆమెపై వ్యతిరేకత రావడం, ఎన్నో విధాలుగా అందరూ మానవ హక్కుల సంఘాలు కానీ మిగతా వాళ్ళు కానీ ఆమెపై ఒత్తిడి తీసుకురావడం వల్ల ఈరోజు ఏదో స్పందిస్తుంది. కానీ మరొక రెండు వారాలు పోతే వీటి దీని గురించి మర్చిపోతారు, పెద్దగా పట్టించుకోరు, మాఫీ చేసేద్దాం అనే ఈ ఉద్దేశం. కానీ ఈ కేసు పాపాలు పండాయి ఆమెకి. ఆమె పాపాలు పండిపోవడం వల్ల శిశుపాలుడికి వంద పాపాలు ఎలాగో ఈమెకి వెయ్యి పాపాలు, పదివేల పాపాలు ఈవిడ చేసింది. ఆ పాపాలు పండిపోవడంతో కేవలం ఈ కేసు వల్ల బయటపడింది. ఇలాంటి కేసులు ఎన్నో మాఫీ చేసింది ఆమె. ఇదొక లెక్క. ఆమె భావన కూడా అదే. ఒక అరగంటలో మొత్తం కేసును మాఫీ చేయాలని చూశారు, ఒక రోజులో మొత్తం ఆ సాక్ష్యాల ఆధారాలు మాఫీ చేయాలని చూశారు, ఆత్మహత్యగా చూశారు. చివరికి ఆత్మహత్యగా అవ్వకపోతే ఒకడు ఉన్నాడు కదా అమ్మాయిలు పిచ్చోడు సంజయ్ రాయ్ గాడు, వాడి పేరు పెట్టేసి వాడి మీద తోసేసి కేసును మాఫీ చేద్దాం అనుకున్నారు. అది కుదరలేదు. అంటే ఎంత పాపాలు చేసిందో చూడండి. బంగ్లాదేశ్లో ఎంతోమంది హిందువులు చనిపోతే ఒక కామెంట్ చేయలే, ఒక పోస్ట్ పెట్టలేదు. ఈరోజు విద్యార్థులు భయపెడుతుంది. న్యాయం చెయ్యండి అనుకు అనుకుని వస్తున్నటువంటి రోడ్ల మీదకి వస్తున్నటువంటి విద్యార్థులపై నువ్వు ఎఫ్ఐఆర్ రాస్తావా, నువ్వు బెదిరిస్తావా, పాస్పోర్ట్ రాకుండా వీసా రాకుండా చేస్తావా? ఎంత దౌర్భాగ్యం, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం. మీకు వీలైనంత మందికి ఈ వీడియో షేర్ చేయండి, వీలైనంత మందికి. నేను చెప్పింది న్యాయం అనిపిస్తే.